Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పర్సనల్గా మెంటర్షిప్ అవసరం ఉన్న వాళ్ళు మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి ఈరోజు మరొక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు కేఆర్ గైడెన్స్ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి మనకు ఎంసెట్లో టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రముఖంగా కొన్ని టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎంసెట్ ర్యాంక్తో సంబంధం లేకుండా JEE మెయిన్స్ స్కోర్ ద్వారా కూడా అడ్మిషన్ పొందవచ్చు. మరి దీన్ని మనం బీ కేటగిరీ సీట్స్ అంటాం. బీ కేటగిరీ సీట్స్ అంటే మేనేజ్మెంట్ సీట్స్ అవి. కేవలం జేఈ స్కోర్ ఆధారంగా మీకు కొన్ని కాలేజీలు మాత్రమే ఈ సీట్లను ఫిలప్ చేయడం జరుగుతుంది. మీకు ఎంసెట్ ర్యాంక్తో సంబంధం లేదు, జేఈ స్కోర్ ఆధారంగా ఫిలప్ చేస్తారు. మరి దీనికి ఫీజు కూడా వచ్చేసి కేవలం కన్వీనర్ ఫీజే ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం. మరి ఆ అడ్మిషన్స్ అందిస్తున్న కాలేజీల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. జనరల్గా మనకు V N R Vignana Jyothi one of the top college. దీంట్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ వాళ్ళు జేఈ స్కోర్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి థర్టీ పర్సెంట్ మనకు బీ కేటగిరీ ఉంటాయి, దాని ఫిఫ్టీన్ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ జేఈ స్కోర్ వాళ్ళకి ఇస్తారు. నెక్స్ట్ నెంబర్ టూ కాలేజ్ వచ్చి C B I T, Chaitanya Bharathi Institute of Technology. ఇది కూడా ఒక top engineering college in our Telangana state. మరి ఇవి రెండు ఆల్మోస్ట్ టాప్ వన్ కాలేజెసే, సిబిఐటి కావచ్చు, విఎన్ఆర్ కావచ్చు. తర్వాత నెక్స్ట్ దీంట్లో సిబిఐటిలో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు సీట్లు మీకు జేఈ స్కోర్ వరకు ఇవ్వడం జరుగుతుంది బీ కేటగిరీ ద్వారా. నెక్స్ట్ మూడవది వారి గ్రూప్కి చెందిన ఎంజీఐటీలో కూడా మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ సిబిఐటి వాళ్ళదే ఇది కూడా ఇస్తారు. నెక్స్ట్ ఫోర్త్ కాలేజ్ అంటే శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజ్. ఇదైతే చాలా ఎక్కువ సంఖ్యలో, అంటే దాదాపు టోటల్గా మేనేజ్మెంట్ సీట్లు, బీ కేటగిరీ సీట్లు థర్టీ పర్సెంట్ సీట్లను ఈ శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు యాక్యురేట్గా త్రూ మెరిట్ జేఈ స్కోర్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అంటే వీళ్ళు టోటల్గా ఉన్న సీట్లు థర్టీ పర్సెంట్ సీట్లు కంప్లీట్గా జేఈ స్కోర్ ఆధారంగా ఇస్తారు. అంటే బీ కేటగిరీ సీట్లు ఫస్ట్ జేఈ స్కోర్ ఉంటుంది, తర్వాత ఇంటర్మీడియట్ స్కోర్ ఉంటుంది, ఎంసెట్ ర్యాంక్ కూడా చూస్తారు. కానీ జేఈ స్కోర్ వాళ్ళు అప్లై అందుబాటులో ఉన్నప్పుడు వారికి ముందు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ నాలుగు కాలేజీలు కో ఎడ్యుకేషన్ సంబంధించిన కాలేజీలు. మరొక రెండు కాలేజీలు అవి శ్రీ నా నారాయణమ్మ ఉమెన్స్ కాలేజ్, దీంట్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు సీట్లు ఇవ్వడం జరుగుతుంది. ప్యూర్గా మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ కాబట్టి వారికి కేటాయిస్తారు. తర్వాత Bhojireddy women's college, Bhojireddy women's engineering కాలేజీలో కూడా దీనికి సంబంధించి కూడా వీళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు అయితే జేఈ స్కోర్తో ఇస్తారు. ఇది కూడా పూర్తిగా మహిళలకు కేటాయించడం జరుగుతుంది. ఈ ఆరు కాలేజీలు మాత్రమే మీకు ప్యూర్గా బీ కేటగిరీ సీట్లను కన్వీనర్ ఫీజు మాత్రమే ఇస్తున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొన్ని వందల మంది మన గ్రూపులు దీన్ని వివరించడం ద్వారా జాయిన్ చేయించడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా అవకాశం ఉంది. అంటే మనకు జేఈ స్కోరు కొంత టాప్లో మరీ రాకపోతే నార్మల్గా ninety five, ninety four, ninety six ఆ రేంజ్లో ఉన్న వాళ్ళకి మీకు అక్కడ ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జోసాలో రాకపోయినా ఇక్కడ ఎంసెట్లో టాప్ కాలేజీలో బీ కేటగిరీ కోర్సు కింద సీట్లు అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మీకు భవిష్యత్తులో అందించడం జరుగుతుంది. Thank you.